కోడిగుడ్డు కన్నా ఎక్కువ మాంసకృత్తులు ఉన్నటువంటి ఇరవై వెజిటేరియన్ అంటే శాకాహార ఆహారాల గురించి తెలుసుకుందాం. ప్రోటీన్ అంటే మాంసకృత్తులు. మాంసకృత్తులు శరీరానికి చాలా ప్రధానమైనటువంటి పోషకాహారం. ఈ మాంసకృత్తులు అనేవి శరీరం అభివృద్ధికి, శరీరంలో ఉన్నటువంటి రిపేరింగ్ వ్యవస్థకి, కణజాలాలని మెయింటైన్ చేయడానికి ఈ ప్రోటీన్లు, మాంసకృత్తులు అనేవి చాలా అవసరం. ఈ మాంసకృత్తులు అనేవి కండరాలకి, చర్మానికి, వెంట్రుకలకి కావలసిన పదార్థాలు. ఈ కండరాల్లో మాంసకృత్తులు ఉంటాయి, చర్మంలో మాంసకృత్తులు ఉంటాయి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ఈ మాంసకృత్తులు అనేవి మానవ ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే ఈ వ్యాధి నిరోధక వ్యవస్థను సపోర్ట్ చేసేవి ఈ మాంసకృతులే. ఈ మాంసకృతులు అనేవి రక్తంలో ఆక్సిజన్ సరఫరా చూస్తుంది. మన ఆహారంలో సరిపడేంత ప్రోటీన్ అంటే మాంసకృతులు అనేవి ఉండాలి. ఎందుకంటే మన శరీరంలో వివిధ అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాల పనితీరును మెరుగుపరిచేవి మాంసకృతులు. శరీర బరువు తగ్గించుకోవాలి అనుకునేవారు కార్బోహైడ్రేట్ ఆహారాన్ని తక్కువగా తీసుకోవాలి. కార్బోహైడ్రేట్ ఆహారం తక్కువగా తీసుకుంటే, అంటే పిండి పిండి పదార్థాలు తక్కువ తీసుకుంటే, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. శరీరంలో మెటబాలిజం అంటే ఈ జీవక్రియలు, విచ్ఛిన్న క్రియలు, శ్వాసక్రియలు సరిగా జరగాలి అంటే ప్రతిరోజు మన శరీరానికి ప్రోటీన్ అవసరం. మన సాధారణమైన నమ్మకం ఏమిటంటే ఈ గుడ్లు, కోడిగుడ్లు అనేవి ఎక్కువ ప్రోటీన్, మాంసకృతులు కలిగి ఉంటాయని నమ్మకం. ఒక్కొక్క కోడిగుడ్డులో ఆరు గ్రాముల మాంసకృతులు అంటే ప్రోటీన్ ఉంటుంది. అదేవిధంగా vitamin A, vitamin D, vitamin E, vitamin B twelve, folate, iron, selenium, choline అనేటువంటి వివిధ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి, పోషక పదార్థాలు కూడా ఉంటాయి ఈ కోడిగుడ్లలో.
మరి అందరూ మాంసాహారులు కాదు, శాకాహారులు మరి కేవలం శాకాహార పదార్థాలనే తింటుంటారు. కూరగాయలు, పండ్లు తింటుంటారు. శాకాహారులు కోడిగుడ్లు, మాంసము, చేపలు లాంటివి తినరు. శాకాహారులకి సరిపడేటువంటి ప్రోటీన్ కావాలి అంటే ఇరవై రకాలైనటువంటి వెజిటేరియన్ శాకాహార పదార్థాలను సూచిస్తున్నారు భరత్వాల్ రవనీత్ అనేటువంటి ఒక పోషకాహార నిపుణులు. మన శరీరానికి పోషకాహారం అంటే ప్రోటీన్ మాత్రమే కాకుండా మిగతా ఆహార పదార్థాలు కూడా కావాలి. అవేంటి? మినరల్స్, విటమిన్లు, కొద్దిగా కార్బోహైడ్రేట్స్ కావాలి. మన మెదడుకు మాత్రమే యాభై గ్రాముల కార్బోహైడ్రేట్ కావాలి ప్రతిరోజు. మరి ఇరవై శాకాహార ఆహారాలు ఏమిటి అంటే తోఫు, పన్నీర్, గ్రీక్ యోగర్ట్ అంటే అది పెరుగు, పెరుగులో నీటి శాతం తీసివేయడం అన్నమాట. తీసివేసే నీ నీటి శాతాన్ని మ్యాక్సిమం కుదిస్తే అది గ్రీక్ యోగర్ట్ అవుతుంది. అందులో ప్రోటీన్ ఉంటుంది, ప్రోబయాటిక్స్ ఉంటాయి. అదే రకంగా సోయా చంక్స్, తర్వాత క్వినోవా, ఇటీవల కాలంలో బాగా వాడుకలోకి వచ్చింది క్వినోవా. ఆ తర్వాత అమర్నాథ్, సారీ అమరంత్. ఈ అమరంత్ అనే దాంట్లో ఎక్కువగా మినరల్స్ ఉంటాయి, మరి అందులో తీపి పదార్థం ఉండదు. టెంపే అందులో పంతొమ్మిది గ్రాములు ఉంటుంది. ఎడమేంలో పదకొండు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మూంగ్ దాల్ తొమ్మిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది వంద గ్రాముల్లో. మూంగ్ దాల్ అంటే పెసలు, చనా దాల్ అంటే తొమ్మిది గ్రాములు ఉంటుంది. బ్లాక్ బీన్స్ నల్ల చిక్కుళ్ళు, కిడ్నీ బీన్స్, తర్వాత పీనట్స్ అంటే పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళల్లో. ఆల్మండ్స్లో ఇరవై ఒక్క గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. పిస్తాలో ఇరవై గ్రాములు ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్లో పద్దెనిమిది గ్రాములు ఉంటుంది. చియా సీడ్స్లో పదిహేడు గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజల్లో పంతొమ్మిది గ్రాములు ఉంటుంది. సన్ఫ్లవర్ సీడ్స్లో ఇరవై ఒక్క గ్రాములు ఉంటుంది. హెంప్ సీడ్స్ ఇందులో ముప్పై రెండు గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. ఈ రకంగా కోడిగుడ్లోనే కాకుండా మనకి మిగతా వాటిల్లో కూడా ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఆహార పదార్థాల లిస్టు ఇరవై ఇచ్చాను. చూడండి ఒకసారి, డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. Thank you very much for watching my video. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియోలను నా ఆంధ్రులు, తెలుగువారు భారతదేశంలోనే కాకుండా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా చాలా దేశాల్లో వీక్షిస్తున్నారు. ఈ వివరాలు యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి యూట్యూబ్ స్టూడియో యాప్లో కనిపిస్తాయి. Thank you once again.